Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకందరికీ హ్యాపీ క్రిస్మస్. కొన్ని దినాలుగా నేను మిమ్మల్ని కలుసుకోలేకపోయాను, ఎందుకంటే చాలా బలహీనపడ్డాను. విపరీతమైన దగ్గు, వాయిస్ అస్సలు రాలేదు. 1 మంత్ అయిపోయింది. ఇప్పటికి కూడా అంతంత మాత్రంగానే ఉంది. దేవుని కృపను బట్టి ఆయన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి క్రిస్మస్ దినాల్లో మనం అందరూ ఉన్నాం. ఈ సమయాన్ని ఇచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నన్ను సజీవ రెక్కల్లో ఉంచి ఉన్నాడు. దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. నా బ్రతుకు దినములన్నీ కూడా దేవుని కొరకు వాడబడాలని, దేవుని చిత్తానుసారంగా జీవించాలని, తుది శ్వాస వరకు ఆయన సువార్త ప్రకటించాలని, ఆయన కీర్తించాలని, ఆయన మహిమపరచాలని ఆశ, తృష్ణ, తపన కలిగి ఉన్నాను. ఈలోగా సాతానుడు అనేక విధాలుగా మనశ్శాంతి లేకుండా బలహీనతలకు గురి చేసి నెమ్మది లేకుండా చేస్తున్నప్పటికీ సాతాన్ని ఎదిరించే సామర్థ్యం మనకు దేవుడిచ్చాడు. అదే ప్రార్థన ఆయుధం. ప్రార్థన ద్వారా సాతాన్ని ఎదిరించి సాతాను శక్తులన్నిటి మీద మనం విజయాన్ని పొందుకుని ఎప్పుడు కూడా మనం దేవుని మీద ఆనుకుని జీవించినప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టడు. నిన్ను విడువను, ఎడబాయను, నా యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం కూడా త్రోసివేయనన్నాడు. దేవుని బిడ్డలుగా మనం దేవునితో ఉన్నప్పుడు మనల్ని పుట్టక మునిపే ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఆత్మస్వరూపి. ఆయన ఆత్మ మనలో ఉంచి మనల్ని ఆయన దగ్గర నుంచి తల్లి గర్భంలోనికి పంపిస్తాడు. ఆయనతో ఉన్నప్పుడు మనము నీతోనే ఉంటాం ప్రభువా అంటాం మనం. కానీ మనం ఈ భూలోకంలోకి వస్తేనే, ఈ భూలోకంలో మనం జీవిస్తేనే, మనము దేవుని యందు ఈ భూలోకంలోనికి వచ్చి ఆయన ఇచ్చిన ఆత్మను మనలో ఉంచి మానవులుగా ఈ లోకానికి వచ్చి మనము దేవుని యందు మనలో పెట్టిన ప్రాణాన్ని మనలో ఉండగానే మనము దేవునికి ఇచ్చిన మాటను, తండ్రి నేను భూమి మీదకి వెళ్ళను, నీతోనే ఉంటాను అని అన్నా మీరు వెళ్ళాలి, నేను ఇచ్చిన పనిని మీరు నమ్మకంగా చేసి మీలో ప్రాణం ఉండగానే నన్ను తెలుసుకుంటే నాతో పాటు ఉంటారని దేవుడు ఈ లోకానికి పంపిస్తాడు మానవుని, ప్రతి మానవుణ్ణి. కానీ మనం ఈ భూలోకానికి వచ్చి ఈ భూలోకంలో ఉన్నటువంటి సుఖభోగాలకు, ధనాపేక్షకు, ఈ బంధువులు, స్నేహితులు, కుటుంబము వీటిని చూసి మనల్ని పంపించినటువంటి తండ్రిని మనం మర్చిపోతాం ఈ భూలోకంలోకి వచ్చిన తర్వాత.
దేవుడు మనం మళ్ళీ నాకు ఇచ్చాడు కదా, నాకు మాట ఇచ్చాడు కదా, తండ్రి నేను నీతోనే ఉంటాను, నేను భూమి మీదకి వెళ్ళను అని అన్నాడు కదా, చూడు అన్నది కదా, చూడు ఎలా మర్చిపోయిందో, ఎప్పటికైనా నేను గుర్తొస్తానా అని దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. మనమైతే ఈ లోకంలోకి వచ్చిన తర్వాత తండ్రి అయిన దేవుణ్ణి మర్చిపోతాం. మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఎందుకు వచ్చామో, ఏ పని నిమిత్తం వచ్చామో అనేది మర్చిపోతాం. ఈ భూలోకంలో మనకు ఒక పరీక్ష, జీవ మరణములు మన ముందుంచాడు. జీవమా మరణమా మానవులే సెలెక్ట్ చేసుకోవాలి. ఈ లోకంలో మన ముందు జీవాన్ని పెట్టాడు, మరణాన్ని పెట్టాడు. మనం జీవాన్ని ప్రేమిస్తున్నామా, మరణాన్ని ప్రేమిస్తున్నామా మనల్ని మనం గ్రహించుకోవాలి, మనల్ని మనం పరీక్షించుకోవాలి. జీవం అనగా యేసుక్రీస్తు వారి ద్వారానే మనం జీవాన్ని పొందుకుంటాం. భ్రష్టత్వంలో, అంధత్వంలో మనము నశించిపోయి నిత్య నరకాగ్నికి వెళ్ళవలసినటువంటి ఈ మానవుడి కొరకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. మనం నశించిపోయి నిత్య నరకాగ్నికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ఈ మానవుణ్ణి రక్షించడానికి, ఈ మానవుడిలో ఉన్న భ్రష్టత్వాన్ని తొలగించడానికి, ఈ మానవుడి మీద ఉన్నటువంటి శాపాన్ని తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. అవ్వ ఆదాములు పొందుకున్నటువంటి శాపాన్ని మనకి మరణం ఏర్పడింది. పాపం వల్ల వచ్చే జీతము మరణం. పాపం ఎలా వచ్చింది? దేవుని మాటకు విధేయత చూపించవలసినటువంటి వారు అపవాది మాటకు విధేయత చూపించి అపవాదికి లోబడి వాళ్ళు ఏం చేశారు? తినొద్దన్న పండు తిని వాళ్ళు మరణాన్ని కొని తెచ్చారు. అయినప్పటికీ కూడా ఆయన ప్రణాళికతో మానవుడు నశించిపోకూడదని ముందుగానే ఆయన చిత్తం నెరవేర్చాలని ఆయన ప్రణాళికలో ఉన్నది. కాబట్టే ఈ మానవుడు పాపం చేసినప్పటికీ కూడా వారి యొక్క పాపాల నుంచి తొలగించాలని, మనందరి పాపాల నుంచి విడిపించాలని తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాలని ఆది కాండంలో 3వ అధ్యాయంలోనే ఏ తండ్రి అయిన దేవుడు చెప్తాడు. స్త్రీ తల మీద కొడుతుంది, తల మీద. 3వ అధ్యాయం చూద్దాం మనం. ఆది కాండం 3వ అధ్యాయం. అప్పుడే ఆయన ప్రణాళిక ఉంది కాబట్టి మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమి మీద కొట్టుదు అని చెప్పారు. అంటే అప్పుడే సాతానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ లోకంలో జరగబోయేటటువంటి సమస్తాన్ని ముందుగానే ఎరిగిన దేవుడు చెప్తాడు. స్త్రీ గర్భమును పుట్టినటువంటి వారెవరు? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు స్త్రీ గర్భములో పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా స్త్రీ గర్భంలోనికి, మరి అయినటువంటి గర్భంలోనికి యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు పంపించి మనందరి పాపాల నుంచి, శాపాల నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. తండ్రి లేకుండా కుమారుడు లేడు, కుమారుడు లేకుండా తండ్రి లేడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైనటువంటి దేవుడే ఏకైక దేవుడు. ఆ ఏకైక దేవుడే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యెహోవా దేవుని అవతారముగా కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు ఒక మానవుడని, ఒక ప్రవక్తని మనము నిర్లక్ష్యం చేసి దేవుణ్ణి ఈ లోకానికి మన కోసం వచ్చినప్పుడు కూడా గ్రహించుకోకుండా అంధత్వంలో ఆ యొక్క ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసేశారు. ఆయన వేయబడడానికే వచ్చాడు కాబట్టి వాళ్ళ హృదయాలను కఠినపరిచి వాళ్ళ మనోనేత్రాలు మూయబడేటట్టుగా దేవుడే చేసి యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువలో ప్రాణం పెట్టేంతగా మనల్ని అంతగా ప్రేమించి వాళ్ళ ద్వారా సిలువ వేయబడ్డాడు. వాళ్ళు వేయడానికి వాళ్ళ తరం కాదు, ఆయన సిలువ వేయబడడానికి వచ్చాడు కాబట్టి వారి చేతికి చిక్కాడు, వాళ్ళ చేతిలోనే సిలువ వేయబడ్డాడు. కాబట్టి అనేక మంది తెలియక అమాయకత్వంతో, అంధత్వంతో సిలువలో చచ్చాడు, సిలువలో ఎందుకు చచ్చాడు అని అనేక విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు తెలియక మాట్లాడుతున్నారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? సిలువ వేసినటువంటి ప్రజలందరినీ కూడా ప్రభు తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీళ్ళని క్షమించు అని యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థన చేశారు. అలాగే ఈ లోకంలో దేవునికి విరుద్ధంగా దేవుణ్ణి చూడలేని స్థితిలో అంధత్వంలో ఉన్నటువంటి వారు మాట్లాడినప్పుడు వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రభా, వాళ్ళ మనోనేత్రాలు వెలిగించండి, వాళ్ళు ఉన్న అంధత్వాన్ని తొలగించండి, నీ వెలుగు మార్గంలో వాళ్ళని నడిపించండి. మీరు ఈ లోకంలోకి వెలుగుగా వచ్చినప్పుడు కూడా నీ వెలుగును గ్రహించలేని అంధత్వంలో అపవాదం చేశాడు ప్రభా.
అపవాది శక్తులన్నిటి మీద వారికి విజయాన్ని దయచేసి రక్షణ ఇచ్చి నీ రాజ్య వారసులుగా చేసుకోండి ప్రభు అని మనం వారి కొరకు ప్రార్థించాలి. కానీ వారితో మనం గొడవ పెట్టుకోవడం, వాదించడం అనేది జ్ఞానం లేని పని. దేవుడు మనకి జ్ఞానం ఇచ్చాడు, తెలివిచ్చాడు, వివేకం ఇచ్చాడు. ఆయన తెలుసుకునే కృపను మనకి ఇచ్చాడు. ఆయన ఎంత విశ్వాసం ఉంచి రక్షణ పొందుకొని ఆయన పిల్లలుగా మనల్ని చేర్చుకున్నాడంటే మనం ధన్యులు. యెహోవాను ఆశ్రయించి వారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం గొప్పవారం అని కాదు, మనల్ని దేవుడు ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువాన్ని లోకానికి పంపించి మనందరి పాపాల నుంచి, శాపాల నుంచి విడిపించి నిత్యరాజ్యానికి వారసులుగా చేసుకున్నందుకు మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. నన్ను నీ రక్షణలోనికి నడిపించినందుకు నీ దేవానికి స్తోత్రాలు. నా మనోనేత్రాలు వెలిగించినందుకు దేవానికే స్తోత్రాలు. నాకు ఇచ్చిన రక్షణ బట్టి నీకు స్తోత్రాలు. నాకు ఇచ్చిన పిల్లల బట్టి నీకు స్తోత్రాలు. నాకు ఇచ్చిన పిల్లలకి ఇచ్చిన రక్షణ బట్టి నీకు వందనాలను మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత చెల్లిస్తూ ఉండాలి. మనము మన పిల్లలు రక్షింపబడ్డాము చాలే అనుకోకుండా మనకిచ్చినటువంటి రక్షణని, మనకిచ్చినటువంటి ఈ యొక్క వెలుగును ఇతరులకు చూపించాలి. అందుకే యేసు ప్రభువారు ఏమన్నారు? మీరు లోకమునకు వెలుగు, మీరు ఈ లోకమునకు ఉప్పు అన్నారు. అంటే మన మాటలు ఉప్పు వేసినట్టుగా ఉండాలి. మన యొక్క తలంపులు, ఆలోచనలు అన్నీ కూడా యేసుక్రీస్తు ఏ విధంగా అయితే జీవించాడో అలా ఉండాలి మన మాటలు, మన తలంపులు, మన ఆలోచనలు. ఆయన సిలువ వేసినప్పటికి కూడా యేసుక్రీస్తు ప్రభు వారు క్షమించారు. మనము ఈ లోకంలో చిన్న చిన్న మాటలకి మనం క్షమించలేని స్థితిలో ఉంటున్నామంటే అపవాది మనల్ని ఎంతగానో బంధిస్తున్నాడు. మన నోటిని మనం కాచుకోవాలి. తన నోటిని కాచుకుని వాడు తను కాపాడుకుంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఇతరులు మనల్ని ఏమైనా వాళ్ళు తెలిసి తెలియక అన్నప్పుడు మనం క్షమించాలి. క్షమించలేకపోతున్నాము అంటే మనలో అపవాది తలంపులు కలిగి ఉన్నాయని మనం గ్రహించాలి. అపవాదిని ఎదిరించాలి అంటే ప్రార్థన అనే ఆయుధం మనకు ఉండాలి. మనం ఎప్పుడు కూడా అపవాదిని ఎదిరించాలంటే యేసుక్రీస్తు ప్రభువారి నామంలోనే అపవాది శక్తులన్నిటి మీద మనం విజయాన్ని పొందుకుంటాం. ఆయన నామములోనే మనకి రక్షణ, యేసుక్రీస్తు ప్రభువారి నామంలోనే నిత్యరాజ్యం. నేనే మార్గము, సత్యము, జీవము అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అనేక గ్రంథాల్లో కూడా అనేక విధాలుగా యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వస్తారని మర్మంగా చెప్పి ఉన్నారు. వారు ఇంకా తెలుసుకోలేని స్థితిలోను, ఆ గ్రంథాలను కంప్లీట్గా చదవని స్థితిలో ఉండి యేసుక్రీస్తు దేవుడని, ఏకైక దేవుడని, సర్వసృష్టికర్తని, త్వరలో మళ్ళీ రానే ఉన్నాడని గ్రహించుకోలేని స్థితిలో ఉన్నారు, ఉండిపోయారు. ఇంకా అపవాది వాళ్ళ మనోనేత్రాలు మూసివేసి వాళ్ళని అంధత్వంలోనే ఉంచి నిత్య నరకాగ్నికి తీసుకెళ్లాలనేటటువంటి ఆలోచన అపవాదిది. కాబట్టి అపవాదిని ఎదిరిద్దాం, యేసుక్రీస్తును వెంబడిద్దాం. యేసుక్రీస్తు నిజదేవుడని, ఏకైక దేవుడని తెలుసుకుందాం. యేసుక్రీస్తు అనేది ఒక మతం కాదు, మార్గము. ఆయన ఒక కులానికి కానీ ఒక మతానికి కానీ చెందిన వ్యక్తి కాదు. సర్వ మానవాళికి, సర్వ సృష్టికి దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త, ఆశ్చర్యకరుడు, అద్వితీయుడు. ఆయన నిజదేవుడు, సత్యదేవుడు అని మనం గ్రహించుకోవాలి. మనలో ప్రాణం ఉండగానే తండ్రి అయిన దేవుని యొద్ద నుంచి వచ్చిన మనము ఈ భూలోకానికి వచ్చి ఈ భూలోకంలో ఉన్న ఆకర్షణకు లోబడిపోయి ఇదే శాశ్వతం అనుకుంటూ మనం జీవించినట్లయితే మనం ఒకరోజు ఈ యొక్క శరీరాన్ని విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాము. ఈ శరీరము విడిచిపెట్టినప్పుడు మన ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? తండ్రి ఇచ్చినటువంటి ఆత్మ మళ్ళీ తండ్రి దగ్గరికే వెళ్ళాలి. కాబట్టి తండ్రి ఈ లోకానికి మనల్ని పంపించాడని మనం మర్చిపోకూడదు. ఈ లోకంలో ఉన్న ఆకర్షణలకు లోనైపోయి మనం మర్చిపోతే మళ్ళీ మనం దేవునికి దగ్గరికి వెళ్తే మనం తీర్పులో ఉండవలసిన వారం అవుతాం. నీకు ఇచ్చిన పని ఏం చేసావు, నువ్వెవరిని ఆరాధించావు అని దేవుడు అడిగితే మనం ఏం చెప్తాం? కాబట్టి మనలో ప్రాణం ఉండగానే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొందుకుందాం. ఆయన సత్యదేవుడు, నిజదేవుడని మనం గ్రహిద్దాం. దేవుని వాక్యాన్ని చూద్దాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 47వ వచనం చూద్దాం. 37వ వచనం, 38వ వచనం చూద్దాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 37, 38. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా యేసు, నీవు అన్నట్టు నేను రాజుని అంటాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని కైపా దగ్గరికి పంపిస్తారు సిలువ వేయడానికి. కైపా ఏం చేస్తాడు? తనలో ఏ లోపం కనిపించక పిలాతు దగ్గరికి పంపిస్తాడు. పిలాతు అడుగుతున్నాడు, నువ్వు రాజువా అని అడుగుతున్నాడు. యూదుల రాజుగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి, యూదుల వంశంలో పుట్టాడు కాబట్టి, యూదుడుగా వచ్చాడు కాబట్టి యూదుల రాజుని అని ఆయన చెప్పి ఉన్నప్పుడు, నువ్వు రాజువా అన్నప్పుడు అవును నీవు అన్నట్టే అంటాడు. అంటే ఆయన రాజ్యం లోక సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైనది. వాళ్ళు గ్రహించుకోలేకపోతారు. అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయనను అడిగినట్టు యేసు నీవు అన్నట్టు నేను రాజుని అంటాడు.
సత్యమును నేను రాజునే అని చెప్పి ఎందు నిమిత్తం వచ్చాను అనేది యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చెప్తున్నారు. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. సత్యాన్ని గురించి సాక్ష్యం చెప్పడానికి నేను వచ్చాను, ఇందు నిమిత్తమే నేను పుట్టి తిని అంటున్నాడు. సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు నేను వచ్చి తిని. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును. ఏమిటంట? సత్య సంబంధి అయినటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా ఆయన మాట వింటాడు. సత్య సంబంధి ఎలా అవుతాడు? సత్యదేవుణ్ణి అందు విశ్వాసం ఉంచడం ద్వారా వాళ్ళు ఎరుగుతారు తప్ప సత్యాన్ని గ్రహించలేని వాళ్ళు సత్యదేవుణ్ణి తెలుసుకోలేరు. సత్య సంబంధులైన వారే నన్ను ఎరుగుతారు అంటున్నాడు. సత్య సంబంధి అయిన ప్రతి వాడు నా మాట వినును అనెను అని సత్యం అంటే ఏంటి అని పిలాతు అడుగుతాడు. కానీ ఆ మాటకు సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోతాడు. అంటే అలాగే ఇప్పుడు కూడా సత్యదేవుడు ఎవరని తెలిసినా కానీ ఎవరు అని తెలుసుకోవాలనేటటువంటి తలంపు కానీ ఆశ కానీ టైం కానీ పెట్టేవాళ్ళు లేరు. పిలాతులానే ఇంకా అనేక మంది సత్యదేవుడు ఈ లోకానికి వచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఇది నిజమా, క్రైస్తవులు ఇంతగా ఎందుకు బోధిస్తున్నారు అని తెలుసుకోవాలనేటటువంటి మనసు ఎవరూ పెట్టట్లేదు. సత్యమును గూర్చి సువార్త ప్రకటించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. తన సత్యాన్ని లోకానికి తెలియచెప్పడానికి వచ్చారు. కాబట్టి ఆ సత్యాన్ని ప్రకటించేటటువంటి బాధ్యత ప్రతి విశ్వాసికి, ప్రతి దైవ సేవకుడికి, ప్రతి ప్రవక్తకి దేవుడిచ్చాడు. సర్వలోకమునకెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. సువార్త అనగా శుభవార్త, శుభవార్త అనగా మంచి వార్త, దేవుని వార్త తెలియ చెప్పాలి. ఎందుకంటే అపవాది ఈ లోకమంతటిని పరిపాలిస్తూ అంధత్వంలో ఉంచేశాడు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఎందుకు అంధత్వంలో ఉంచాలి? అందరినీ ఆకర్షించుకోవచ్చు కదా, అందరినీ రక్షించుకోవచ్చు కదా అని అనేక మంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు. నన్ను కూడా అడిగి ఉన్నారు. అయితే ఆయన చిత్తం, ఆయన ప్రణాళిక, ఆయన ఇచ్చిన పనిని మనం నమ్మకంగా చేయాలి. ఇదొక పరీక్ష లాంటిది. ఈ భూలోకానికి మనల్ని పంపించి నువ్వెవరిని వెంబడిస్తావు, నువ్వేది కోరుకుంటావని మానవుడికే ఇచ్చాడు. మానవుడికి ఇచ్చిన పనిని మానవుడు చేయాలి, అంతే. అంతేగాని మనం ఏం చేయకుండా సునాయాసంగా మనల్ని ఎందుకు ఏర్పరచుకోలేదు అని మనం ప్రశ్నిస్తే మట్టి కుమ్మరిని ప్రశ్నిస్తుందా అని యెషయా గ్రంథంలో వ్రాయబడింది. మనము మట్టి ముద్దలం.
ఈ శరీరం ఈ మట్టిలో కలిసిపోవలసినటువంటి ఈ శరీరంతో మనం ఉన్నంతకాలం కూడా మనము దేవుని ప్రశ్నించడానికి సరిపోవు. మన ప్రాణం మనలో ఉన్నప్పుడే మనం రక్షింపబడితే, మనము సమాధి చేయబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు రానే ఉన్నారు, నేను త్వరలో రానే ఉన్నాను, నా యందు విశ్వాసం ఉంచి ఎవరైతే మారు మనసు పొంది రక్షణ పొందుకుంటారో నాతో పాటు వస్తారని, నిత్యరాజ్యంలో తండ్రితో పాటు ఉంటారని యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్నో చోట్ల బోధించారు. కాబట్టి మనం ఆయనతో పాటు ఉండాలి అంటే, ఆయన వచ్చినప్పుడు మనం ఎత్తబడాలి అంటే మనలో ప్రాణం ఉండగానే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. కొన్ని కొన్ని మనం ప్రశ్నలు వేసి సమయాన్ని వృధా చేసుకోకుండా ఏది సత్యము అని మనం గ్రహించుకుని ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొందుకోవాలి. ప్రశ్నలు వేసి మన సమయాన్ని అంతా వృధా చేసుకుని అంధత్వంలోనే ఉండిపోతే మనం ఎప్పుడు మరణిస్తామో మనకు తెలియదు. ఈ ఆత్మ ఎప్పుడు ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిపోతుందో తెలియదు. కాబట్టి మనము 100 years బ్రతుకుతామని ఏ మానవుడు అనుకోవద్దు. ఈ సమయం ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఎప్పుడైతే దేవుని మాట వింటావో అప్పుడే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడే నువ్వు దేవుడు ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా నువ్వు ధైర్యంగా జీవిస్తావు. నేను రక్షింపబడ్డాను కాబట్టి నేను ఎప్పుడు మరణించినా దేవునితో పాటు ఉంటాననేటటువంటి నిరీక్షణ రక్షింపబడిన ప్రతి విశ్వాసకి ఉంటుంది. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలని ఎవరికి వాళ్ళు ధైర్యంగా దేవుని కొరకు జీవిస్తారు. దేవుని రాజ్యంలో ఉంటామనేటటువంటి నిరీక్షణ కలిగి ఉంటారు. ఆ నిరీక్షణ ప్రతి ఒక్కరిలో ఉండాలి. నేను ఎప్పుడు మరణించినా దేవునితో పాటు దేవుని రాజ్యంలో ఉంటాను అనేటటువంటి నిరీక్షణ కలిగి జీవించాలి. అంతేకాని ఈ లోకం శాశ్వతం అనుకుంటూ జీవిస్తే మనము నిత్య నరకాగ్నికి వెళ్ళవలసిన వారం. నిత్య నరకాగ్నికి వెళ్లకుండా తప్పించడానికి మన శాపాలను పాపాలను విడిపించినటువంటి యేసయ్య వైపు చూసి మనం మారు మనసు పొందుకుని రక్షణ పొందుకుంటే ఆయన రాజ్యంలో ఆయనతో పాటు ఉంటాం. ఆయన ఎందుకు వచ్చాడు? ఆయన సత్యాన్ని ప్రకటించడానికి వచ్చాడు. ఆయన మనల్ని అందరినీ కూడా భ్రష్టత్వంలో నశించిపోకుండా, అపవాది కుయుక్తిలో మనం పడిపోయి నశించిపోకుండా మనల్ని రక్షించడానికి వచ్చాడు. కాబట్టి ఇది మతం అని మనం నిర్లక్ష్యం చేసి సాతాను చేతుల్లో మనం ఉండిపోతే, మనలో ప్రాణం ఉండగా రక్షింపబడకపోతే, మన ఆత్మ, మనలో ఉన్న ఆత్మ మనల్ని విడిచినప్పుడు మనం ఎక్కడికి వెళ్తాము అనేటటువంటి ప్రశ్న ప్రతి మానవుడు వేసుకోవాలి. కాబట్టి ఇది ఎవరిని మతం మార్పిడి చేసేది కాదు, ఎవరిని మత మార్పిడి చేసి మిమ్మల్ని బాధ పెట్టాలని చేసేది కాదు సువార్త. దేవుడిచ్చిన పనిని చేయడం, నశించిపోతున్న ఆత్మల్ని రక్షించడానికి దేవుడిచ్చిన పనిని మనము చేయాలి. కాబట్టి చేయకపోతే, సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అంటాడు పౌలు గారు. అంటే ఆయన పని మనకు చేయకపోతే మనకి శ్రమ కలుగుతుంది అని ప్రతి విశ్వాసి, ప్రతి దైవసేవకుడు ఈ సువార్త ప్రకటిస్తున్నారు. దేవుని రాజ్యంలో అందరూ ఉండాలని ప్రయాసపడుతున్నారు తప్ప దీనిలో మత మార్పిడి లేదు, ఏ స్వార్థం లేదు. కాబట్టి మీరు నిజ దేవుడు ఎవరని గ్రహించుకుని యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చారని క్షుణ్ణంగా మీరు తెలుసుకోవాలి అంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మీరు చదవాలి. పరిశుద్ధ గ్రంథం లేకపోతే కొని మీరు ఇంట్లో పెట్టుకుంటే మీకు దేవుడు ఆకర్షించుకుని చదివే మనసిస్తాడు. దాన్ని అర్థం చేసుకునే విధంగా కూడా పరిశుద్ధాత్మ దేవుడే సహాయం చేస్తాడు. కాబట్టి సత్యదేవుడైనటువంటి యేసయ్య ఈ లోకానికి మనల్ని సత్యంలోనికి నడిపించడానికి, మనం అబద్ధంలో ఉన్నాం, ఆ అబద్ధం నుంచి మనల్ని విడిపించడానికి సత్యదేవుడైనటువంటి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆ సత్యదేవుడైనటువంటి సత్యాన్ని గ్రహించుకుని ఆయన ఎప్పుడొచ్చినా మనం సిద్ధపడి దేవునితో పాటు ఎత్తబడే గుంపులో ఉందాం. దాని కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవైన మా ప్రభువా, మా దేవ, మా రక్షక, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభువా, అనుదినము అనుక్షణము మీ రెక్కల చాటును భద్రపరిచి నీ సజీవ రెక్కల్లో ఉంచి అయ్యా ప్రభువా, నిన్ను స్తుతించే భాగ్యాన్ని, ఆరాధించే భాగ్యాన్ని, నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని నాయన మాకు ఇచ్చినందుకు, అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మీ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి సార్వత్రిక ప్రతి సంఘాలను, ప్రతి విశ్వాసులను, ప్రతి దైవ సేవకులను దీవించి అందరికీ దీర్ఘాయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించి ఇంకా రక్షింపబడకుండా నిర్లక్ష్యంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామములో ఇది ఏ అనుకూల సమయం, ఇది ఏ రక్షణ దినం అని గ్రహించి మారు మనసు రక్షణ పొందుకుని రాజ్య వారసులుగా చేర్చబడదురుగాక. నీ కరుణ, నీ కటాక్షములు, నీ దీవెన ఆశీర్వాదాలు మా అందరిపై ఉంచి అయ్యా మాతో మా పిల్లలతో నిత్యము మీరుండి నాయనా నీ యందు భయభక్తులు కలిగిన వారుగా, నీ మీద ఆధారపడేవారుగా, నీ యందు విశ్వాసముంచి నీ కొరకు ఎదురు చూసేవారుగా, నీ కొరకు జీవించేవారుగా ఉందురుగాక. ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుల్ని దర్శించండి అయ్యా ప్రభా. మారు మనసు రక్షణ ఇచ్చి అయ్యా తండ్రి, ఈ లోకంలో ప్రాణం వారిలో ప్రాణం ఉండగానే నిజదేవుడు ఎవరని గ్రహించుకునే మనసు దయచేసి నాయన నీ యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొందుకున్నప్పుడే నిజమైన క్రిస్మస్ అని ప్రతి ఒక్కరు గ్రహించుకున్నట్టు సహాయం దయచేయి అయ్యా ప్రభా. మేము కొత్త బట్టలు కొనుక్కున్నాము, మేము పిండి వంటలు చేసుకున్నామని నామకార్థంగా క్రిస్మస్ జరిపించుకోకుండా మీరు ప్రతి ఒక్కరి హృదయాల్లో జన్మించినప్పుడే నిజమైన క్రిస్మస్ అని గ్రహించుకునేలాగన మీరు మాలో ఉన్నారని, మీ ఆత్మ మాలో ఉందని అయ్యా ప్రభు గ్రహించుకునే విధంగా ప్రతి ఒక్కరి మనోనేత్రాలు వెలిగించండి. పరిశుద్ధాత్మ దేవ, మాలో ఉన్న దేవ, మాతో ఉన్న దేవ, మమ్మల్ని ప్రజ్వలింపచేసి వెలిగించి ఈ లోకానికి వెలుగుగా, ఉప్పుగా, అనేక మందికి దీవెనకరంగా ఉన్నట్లు నైనా సహాయం చేసి ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో ప్రతి ఒక్కరి హృదయాల్లో మీరు జన్మించి, ప్రతి ఒక్క కుటుంబంలో, ప్రతి ఒక్క హృదయంలో మీరే జన్మించి సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఐశ్వర్యము, అభిషేకము, రక్షణ ఇచ్చి నీ రాజ్య వారసులుగా చేసుకున్నందుకు, చేస్తున్నందుకు నైనా నీకే వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క వాక్యం విన్న ప్రతి ఒక్కరూ పరిపూర్ణమైన విశ్వాసంలోనికి నడిపించి నీ దీవెన, కాపుదల, ఆశీర్వాదం, పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి ఒక్కరికి తోడించి ఆశీర్వదించి భద్రపరచమని, సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. Praise the lord. ఈ వాక్యాన్ని మీరు విని బలపడి మీ స్నేహితులకు, సహోదరులకు షేర్ చేసి దేవుని సువార్త పనిలో మీరు కూడా పాలు పంపులు పొందుకొని దేవుని దీవెనలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. Praise the lord.
దేవుని కృప మీకు అందరికీ తోడైండునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో మీరందరూ దీవించబడదురుగాక. మరొక వాక్యాంశంతో మళ్ళీ కలుసుకునేంతవరకు తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులతోనూ, సంఘాలతో, ప్రతి సంఘముతో, అలాగే మనతో, మన పిల్లలతో, లోకంలో ఉన్న ప్రతి మానవులతో నిత్యము తోడుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.